నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కు స్వాగతం.
ఎస్సీ ఎస్టీల అభివృద్ధికి చంద్రబాబు నాయుడు చేసిన కృషి మరువలేనిదని ఆంధ్రప్రదేశ్ మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షులు పేరుపోగు వెంకటేశ్వరరావు మాదిగ పేర్కొన్నారు. కానీ నేడు కూటమి ప్రభుత్వంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు సరైన విధానంలో అమలు కావడం లేదని ఆవేదన వ్యక్తం చేశారు. గతంలో అమలు చేసిన ప్రకారం సంక్షేమ పథకాలను ఇప్పుడు కూడా అమలు చేయాలని సీఎం చంద్రబాబు నాయుడుకు విజ్ఞప్తి చేశారు.
మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో ఈ రోజున విలేకరుల సమావేశం ఏర్పాటు చేయటం జరుగుతుంది. మా ముఖ్య ఉద్దేశం ఆంధ్రప్రదేశ్లో విభజిత రాష్ట్రంలో అప్పటి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్సీలకు సంబంధించి సంక్షేమ పథకాలు అమలు చేసే విషయంలో ఆయన బర్రెలకు లోన్లు ఇచ్చారు, బట్టల వ్యాపారానికి లోన్లు ఇచ్చారు, చర్మకారులకు లోన్లు ఇచ్చారు. ఇట్లా అనేక పథకాలకి లోన్లు ఇవ్వడం వల్ల ఎస్సీ సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయటం వల్ల, ఎక్కువ మందికి అమలు చేయటం వల్ల, ఇంకా చెప్పాలంటే దళితులకి చిన్న చిన్న పథకాల దగ్గర నుంచి మొదలుకొని ఇన్నోవా కార్ల వరకు లోన్లు ఇవ్వటం వల్ల, స్కీములు అమలు చేయటం వల్ల దళితుల అభివృద్ధి ఎంతో కొంత మెరుగుపడింది ఆ రోజుల్లో. మరి చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వాల కంటే కూడా చాలా ఉన్నతంగా ఎస్సీ ఎస్టీల పట్ల శ్రద్ధ వహించి వాళ్ళ అభివృద్ధి కోసం, వాళ్ళ సంక్షేమం కోసం ఆయన చేసిన కృషి మరవలేనిదని ఎస్సీలు ఎస్టీలు గుర్తుపెట్టుకున్నారు. అయితే 2025 సంవత్సరం, 25-26 సంవత్సరాలలో ఇప్పుడు అమలు చేయబోతున్నటువంటి ఎస్సీల స్కీములు ఏదైతే ఉన్నాయో ఈ స్కీములు ఈ రోజున ఎస్సీలు ఆ స్కీములు ఉపయోగించుకొని ఉపాధిలోకి తీసుకొని వాళ్ళు అభివృద్ధి చెందడానికి అనుకూలంగా లేకపోవడం అనేది అత్యంత బాధాకరం. అంటే ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న ఈ స్కీములు ఏదైతే ఉన్నాయో, ఈ లోన్లు ఎస్సీలకు సంబంధించినవి, సబ్సిడీ వాళ్ళ 50% నుంచి తగ్గిపోయింది.
అదేవిధంగా సబ్సిడీ కూడా మేము చివరిలో ఇస్తామని చెప్తా ఉన్నారు. అదేవిధంగా బ్యాంకుల అనుమతి ఉండాలంటున్నారు. మరి ముఖ్యంగా ఈ పథకాలు అమలు జరగాలంటే ఏ నియోజకవర్గ ఎమ్మెల్యే అయితే ఉన్నారో, ఈ లోను లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో ఆ లబ్ధిదారులు ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళి సంతకం పెట్టించుకొని వారి పర్మిషన్ తీసుకొని బ్యాంక్ ఎస్సీ కార్పొరేషన్ చైర్మన్ కూడా పరిగణలోకి తీసుకొని ఈ సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయాలని, అమలు చేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానిదేనని సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. ఈ రోజున ఇప్పుడు ప్రభుత్వంలో మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇవాళ మత్స్య కార్మికులకు కానీ చేనేత కార్మికులకు కానీ నేను ప్రోత్సహిస్తానని చెప్తున్న నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఈ రోజున చర్మకారుల విషయంలో ఎందుకు నిర్లక్ష్యం చేస్తున్నారు, ఎందుకు నిధులు కేటాయించడం లేదు అని ఈ సందర్భంగా అడుగుతా ఉన్నాను. కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం చర్మకారులను ఆదుకోవాలి. ఎస్సీ సంక్షేమ పథకాలు వాళ్ళకి అనుకూలమైన పద్ధతులు వాళ్ళు చేసుకొని అభివృద్ధి చెందేటటువంటి పథకాలని, ఆ స్కీములని అమలు చేస్తేనే వాళ్ళు మెరుగుపడతారు. అంటే పాత పద్ధతుల్లో ఏదైతే గత ప్రభుత్వం చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఏ పద్ధతులు ఏ తరహాలైతే ఆ పథకాల జీవోలు తీసుకొచ్చి అమలు చేశారో అదే జీవోలను తీసుకొచ్చి ఇప్పుడు అమలు చేస్తేనే ఇవాళ ఎస్సీ ఎస్టీలకు సంబంధించి కానీ మాదిగ రెల్లి కులాలకు సంబంధించి కానీ వాళ్ళు ఆర్థికంగా అభివృద్ధి చెంది ఉపాధిని నడిపించుకుంటూ ఇవాళ ప్రభుత్వానికి వెన్నుదన్నుగా ఉండి ఇచ్చినటువంటి సంక్షేమ పథకాలు సక్రమంగా అమలు చేయటం వల్ల మేము ఇంత అభివృద్ధి చెందామని చెప్పుకోవాలంటే ఇవాళ చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడున్నటువంటి స్కీముల్ని మార్చి వీళ్ళకి అనుకూలమైన పద్ధతుల్లోనే చేరిస్తేనే ఇవాళ ముందుకు వస్తుంది. ఇవాళ బ్యాంకులతో మీరు లింక్ పెడుతున్నారు, డ్వాక్రాతో లింక్ పెడుతున్నారు, ఎమ్మెల్యేలతో లింక్ పెడుతున్నారు, అరాకొర లోన్లు విడుదల చేస్తా ఉందంటే ఇవాళ సామాన్య ప్రజలకి సంక్షేమ పథకాలు రాకుండా ఈ ప్రభుత్వం మరి ఎవరి కోసం పనిచేస్తానని సందర్భంగా మేము ముఖ్యమంత్రి చంద్రబాబు గారిని నిలదీస్తున్నాం. కాబట్టి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, ఈ కూటమి ప్రభుత్వానికి నేతృత్వం వహిస్తున్నటువంటి ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా ఈ అణగారిన కులాల్ని, ఈ ఎస్సీ ఎస్టీలని, ఈ మాదిగ రెల్లి ఉప కులాల్ని ఆదుకోవాల్సిన బాధ్యత ఈ కూటమి ప్రభుత్వాన్ని మేము చాలా స్పష్టం చేస్తా ఉన్నాం. ఇవాళ వీళ్ళకి అనుకూలమైన పద్ధతుల్లోనే ఈ లోన్లు మంజూరు చేయాలని, ఎక్కువ శాతం మంజూరు చేయాలని ఈ ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పొరపాటు చంద్రబాబు నాయుడు గారు చేయవద్దని, అందరికీ పాత తరహా పద్ధతిలోనే లోన్లు అమలు చేస్తే అందరూ అందుకోగలుగుతారని తెలియజేస్తూ, ఇప్పుడు లోన్ల అప్లికేషన్లు పెట్టుకోవాలంటేనే ఇవి మాకు వస్తాయో రావోనని ఆందోళన చెందుతున్నటువంటి మాదిగ రెల్లి ఉపకులాల్ని ప్రభుత్వం స్పందించి ఇప్పటికైనా ఆదుకోవాల్సిన బాధ్యత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారిది, ఈ కూటమి ప్రభుత్వానికి మేము స్పష్టం చేస్తున్నాము. అట్లా చేయాలని కూడా మేము అంటే వాళ్ళకి అనుకూలమైన పద్ధతిలో చేయకపోతే మీరిచ్చిన పథకాలు ఈ ప్రజలకి నిర్వీర్యం కాబడతాయి, ఉపయోగం లేకుండా పోతాయి. ఉపయోగంలోకి రావాల్సిన బాధ్యత, కాపాడాల్సిన బాధ్యత, ఆదుకోవాల్సిన బాధ్యత ఈ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి గారిదే, ఈ కూటమి ప్రభుత్వానికి అనే సందర్భంగా మేము తెలియజేస్తూ, ఈ ప్రభుత్వాలను ఇప్పటికైనా అప్పటికీ కూడా డ్వాక్రా గ్రూపులకు సంబంధించినటువంటి వాళ్ళతో ఈ లోన్లు తీసుకునేటటువంటి వాళ్ళని లింక్ చేస్తున్నారనే ఒక ఆందోళన కూడా ఉంది. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే ఎస్సీలకు చెందినటువంటి సంక్షేమ పథకాలు ఏవైతే ఉన్నాయో అవి చర్మకారులకు సంబంధించి లేవు, బట్టల వ్యాపారానికి సంబంధించి లేవు, బర్రెలు కాసుకోవటానికి లేవు. ఇలా చెప్పుకుంటే ఇప్పుడు అతి తక్కువ స్థాయిలో, అతి తక్కువ సంఖ్యలో లోన్లు విడుదల చేశారు. ఇవి కూడా సక్రమంగా లేవు. ఇవి ఇటువంటి ఏదైతే ఎస్సీలు చేసుకునే పథకాలు ఉన్నాయో వాటికి సంబంధించి లేవు. ఇక కాస్త కోస్తో విడుదల చేయాలనుకున్న ఆ లోన్ స్కీములు ఏదైతే ఉన్నాయో అవి ఎమ్మెల్యే గారు అనుమతి అంటే ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్న మనుషులకే ఇస్తే సరిపోతుంది కదా. ఇంకా మరి బయట సామాన్య ప్రజలు పెట్టుకుంటే వాళ్ళకి ఎక్కడి నుంచి వస్తాయి? వాళ్ళ మనుషులే ఉంటారు, వాళ్ళే అప్లై చేసుకుంటారు, వాళ్ళే అనుమతి పొందుతారు. ఆ విధంగా ఇవాళ సామాన్య ప్రజలకి సంక్షేమ పథకాలు చేరువ కాకుండా అతి తక్కువ మందికి ఇవ్వటం వల్ల, అవి కూడా సక్రమంగా ఎస్సీలకి అనుకూలంగా లేకపోవటం వల్ల పథకాలు వాళ్ళు ఉపయోగించుకొని ఉపాధి మార్గంలోకి వెళ్ళడానికి ఆస్కారం లేకుండా ఆందోళన చెందుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజున మాదిగ ఉప కులాలకు తీవ్ర నష్టం జరుగుతూ ఉంది ఇప్పుడు ఏర్పడినటువంటి ఈ సంక్షేమ పథకాలు. మరి గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ సంక్షేమ పథకాలలో ఎస్సీ వర్గీకరణకు సంబంధించి 25 జీవో నెంబర్ తీసుకొచ్చి ఎవరి వాటా వాళ్ళకి ఇవ్వాలని విభజిత రాష్ట్రంలో 2014లో ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు ఇదే చంద్రబాబు నాయుడు గారు అమలు చేయటం వల్ల మాలలకి, మాదిగలకి, రెల్లులకి, ఉప కులాలకి, అనేక కులాలకి ఎవరి వాటా వాళ్ళకి వెళ్ళింది. ఎక్కువ మందికి లోన్లు అందాయి. చంద్రబాబు నాయుడు గారు ఇన్నోవా కార్లు ఇస్తే దళితులు మొత్తం కారులో తిరుగుతున్నారు, ఉపాధి చేసుకుంటున్నారు, టాక్సీ డ్రైవర్లుగా కాకుండా టాక్సీ ఓనర్లుగా కూడా మారారని చంద్రబాబు నాయుడు గారిని చెప్పుకున్నారు ఎన్ఎస్ఎఫ్డిసి పథకాల ద్వారా. మరి ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఇవాళ వర్గీకరణ సంక్షేమ పథకాలు లేకుండా ఉమ్మడిగా విడుదల చేయటం వల్ల మాదిగల వాటా, మాలల వాటా, రెల్లీల వాటా, ఉపకులాల వాటా ఒక గందరగోళంలోకి వెళ్ళిపోయింది. ఇవాళ మాదిగ ఉపకులాలకి సంక్షేమ పథకాలు అందుతాయన్న నమ్మకం లేకుండా పోయింది. మరి ఇవాళ మాదిగ కార్పొరేషన్, రెల్లి కార్పొరేషన్, మాల కార్పొరేషన్ పెట్టి ఎవరి వాటా ఎంతో స్పష్టం చేయకపోవటం వల్ల మాదిగలు సంక్షేమ పథకాలు అందుకోలేకపోతున్న పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మరి మాదిగ కార్పొరేషన్ ఎందుకు పెట్టినట్లు, మాదిగ కార్పొరేషన్ కి చైర్మన్ గా నియమించి ఒక ఉత్సవ విగ్రహం లాగా పెట్టి మరి ఇవాళ వాళ్ళ సమక్షంలో ఇదిగో మాదిగల వాటా ఇంత ఇస్తున్నాము, రెల్లీలకి ఇంత ఇస్తున్నాము, అదేవిధంగా మరి మాలలకు కూడా ఇంత ఇస్తున్నాము అని స్పష్టం చేయలేదు చంద్రబాబు నాయుడు గారు. ఉమ్మడిగా రిలీజ్ చేయటం వల్ల మరి మాదిగ కార్పొరేషన్ ఎందుకు పెట్టినట్లు, మరి ఎస్సీ మాదిగ కార్పొరేషన్ చైర్మన్ ని ఎందుకు పెట్టినట్లు మరి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రి గారు సమాధానం చెప్పాలని సందర్భంగా మేము అడుగుతా ఉన్నాం. కాబట్టి ఈ గందరగోళంలోకి వెళ్ళటం వల్ల, అతి తక్కువ లోన్లని మంజూరు చేయటం వల్ల ఇవి సక్రమంగా వీళ్ళకి రావని ఆందోళన చెందుతున్నప్పుడు మరి ఈ పథకాలు నిజంగా జగన్మోహన్ రెడ్డి హయాంలో, జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు ముఖ్యమంత్రిగా ఉండి ఆయన హయాంలో ఆయన Madiga corporation, Mala corporation, Relli corporation ఇచ్చాడు. కానీ వాళ్ళకి చైర్మన్లు కూడా నియమించాడు. 5 ఏళ్లలో ఒక్క రూపాయి కూడా విడుదల చేయలేదు ఆయన. ఆ విధంగా జగన్మోహన్ రెడ్డి వల్ల మాదిగలకే కాదు, మాలలకే కాదు, రెల్లిలకే కాదు, ఉపకులాలకే కాదు తీరని నష్టం జరిగిందని ఖచ్చితంగా మరి జగన్మోహన్ రెడ్డిని సంక్షేమ పథకాలు అమలు చేయటంలో వెనకబడిన కులాల విషయంలో నిర్లక్ష్యం చేశాడని, ఈయన ఓడించడం తప్ప మరో మార్గం లేదని ఆ రోజుల్లో మాల మాదిగలందరూ కూడా కలిసి, ఉప కులాలందరూ కూడా కలిసి ఆయన్ని ఓడించారు. ఎందుకు? చంద్రబాబు గారు వస్తే ఖచ్చితంగా సంక్షేమ పథకాలు అమలు జరుగుతాయి, చంద్రబాబు గారు వస్తే దళితుల్లో అభివృద్ధి జరుగుతుంది. కాబట్టి గతంలో ఆయన ఇన్నోవా కార్లు ఇచ్చే స్థాయికి తీసుకెళ్లిన చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అయితే మరి మాదిగ, రెల్లి ఉప కులాలకి ఇంకా అనేక అణగారిన ఎస్సీ ఎస్టీలకి కులాలకి మేలు జరుగుతుందని ఆయన అధికారంలోకి తీసుకొస్తే, మరి ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు 5 ఏళ్ల పాటు ఒక్క రూపాయి విడుదల చేయకుండా మరి ఎస్సీ ఎస్టీలకు ఎంతైతే నష్టం చేశాడో, ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు ఏర్పాటు చేసిన సంక్షేమ పథకాలు ఈ రోజున ఎస్సీలకి అనుకూలంగా లేకపోతే ఆ యొక్క ఉపాధి పథకాలని ఎట్లా చేసుకోవాలో కూడా తెలియని పరిస్థితి, ఎట్లా అమలు జరుగుతుందో కూడా తెలియనటువంటి పరిస్థితి, ఎంతమందికి ఇస్తున్నారో కూడా స్పష్టత లేనటువంటి పరిస్థితి. మరి ఈ పరిస్థితుల్లో ఈ పథకాలని కేవలం సబ్సిడీల పేరుతో వెనక్కి నెట్టడం, చివరిలో ఇస్తామని చెప్పటం, అదే విధంగా వాళ్ళకి బ్యాంకుల అనుమతి అని చెప్పడం, ఇలాంటి ఎన్ని కూడా చెప్పడం వల్ల ఇవాళ మాదిగ నిరుద్యోగ యువత ముందుకు వచ్చి అప్లికేషన్లు పెట్టుకోవడానికి ఆందోళన చెందుతున్నారు. ఈ పథకాలు సక్రమంగా అమలు జరగవు, ఇవి మాకు వచ్చేటట్లుగా లేవు, కాబట్టి వీటిని పెట్టుకున్నా మాకు ఉపయోగం లేదని ఇవాళ అప్లికేషన్లు పెట్టుకోవడానికి మరి ముందుకు రానటువంటి పరిస్థితికి నెట్టబడిందంటే ఈ సంక్షేమ పథకాలు ఎవరి కోసం అమలు చేస్తున్నట్లు ఒక్కసారి ముఖ్యమంత్రి గారు పునఃపరిశీలించాలని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అందుకోసం మేము ఏమంటున్నామంటే, ఈ రోజున ఇవాళ లిడికాప్ అనే ఒక సంస్థ ఉంది. గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వెలుగు మలుపు ప్రాజెక్టులు పెట్టి చర్మకారుల సంక్షేమం కోసం, చర్మకారుల అభివృద్ధి కోసం ఆ రోజుల్లోనే మరి అనేక ప్రాజెక్టులు పెట్టి మరి లిడికాప్ అనే ఒక సంస్థకి నిధులు కేటాయించి ఇవాళ చర్మకారులను ఆ రోజుల్లో ఆదుకున్నది నారా చంద్రబాబు.